Hi guys, welcome to our channel. Bigg Boss season 8లో మరో వీకెండ్ వచ్చింది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున హౌస్ మేట్స్తో మాట్లాడుతూ ముందుగా సోనియా, నువ్వు bigg boss హౌస్కి వచ్చింది నిఖిల్ కోసమా లేకపోతే నీ ఆట కోసమా అని అడిగేసరికి అదేంటి సార్ అలా అంటున్నారు, నా కోసమే వచ్చానన్నారు. సరే అయితే నీకోసం నేనేం మాట్లాడకుండా ఒక వీడియో ప్లే చేసి చూపిస్తాను. ఆ వీడియో ప్లే చేసి చూపించిన తర్వాత నీకేమనిపించిందో నువ్వు చెప్పు, తర్వాత నేను హౌస్ మేట్స్ని అడుగుతానని నాగార్జున తెలియజేశారు. ఇక వీడియో ఏదైతే ప్లే చేశారంటే మొన్న బబుల్ టాస్క్ ఏదైతే ఆడారో అప్పుడు నిఖిల్కి ఫేవర్ చేసినట్టు మొత్తం ఆరెంజ్ కలర్ బెలూన్స్ అన్ని లోపల పంపించిన వీడియోని ప్లే చేసి చూసావా అని అడిగేసరికి చూశాను సార్, నేను కావాలని వెయ్యలేదంటే అక్కడ వీడియో క్లియర్గా ఉంది, నువ్వు ఓన్లీ ఆరెంజ్ కలర్ బెలూన్స్ని పంపిస్తున్నావు కానీ పింక్ కలర్ బెలూన్స్ని పంపించట్లేదు. నువ్వు ఇక్కడే అర్థమవుతుంది నువ్వు ఎంత స్వార్థంగా నీ టీం గెలవాలని చెప్పి ఆడుతున్నావో. ఇది చాలా కన్నింగ్ గేము, నీకు అనిపించట్లేదా? సరే మిగిలిన హౌస్ మేట్స్ మీకు అనిపించిందంటే ఇందులోకి యష్మి లేసి సార్ నేను మాట్లాడతానంటూ నిజంగానే తను చాలా కన్నింగ్ గేమ్ ఆడింది సార్. అంతేకాదు పృథ్వీని రెచ్చగొట్టి నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు అని అంది. ఒకవేళ తనకే సత్తా ఉంటే తనొచ్చి ఆట ఆడొచ్చు కదా సార్, ఒక అబ్బాయిని మా దగ్గరికి ఎలా పంపిస్తుంది? నిజంగా ఆ విషయంలో సోనియా జీరో సార్ అంటూ చెప్పుకొచ్చి తన బాధను వ్యక్తపరుచుకుంది నాగార్జున దగ్గర. నాగార్జున ఏమన్నారంటే, చూసావా సోనియా, నీ వల్ల ఆ ఇద్దరు ఆడపిల్లలు చాలా ఇబ్బంది పడ్డారు. అంతేకాదు నువ్వు యష్మిని నామినేషన్ చేసిన సమయంలో ఒక మాట అన్నావు, ఆ మాట నేను మళ్ళీ యూజ్ చేయొద్దని చెప్పాను. నీ ఇంట్లో మీ వాళ్ళు ఇలాగే పెంచారా అని అన్నావు, అది ఎంతవరకు కరెక్ట్ అమ్మా? ఆట అనేది ఆట వరకు చూసుకోండి కానీ పర్సనల్ లైఫ్లకి అస్సలు పోకండి. ఇది రియాలిటీ షో, మీరు ఒక వర్డ్ యూజ్ చేసే ముందు జాగ్రత్తగా మాట్లాడండి అంటూ ఒక రేంజ్లో సోనియాకి ఇచ్చుకున్నారు నాగార్జున. మొత్తానికి సోనియా పరువు తీసేశాడనే చెప్పాలి నాగ్. మరి మీరేమంటారనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.